Welcome to special drive. కుటుంబాలను చీలుస్తున్నాయి రాజకీయాలు. తండ్రి రాజశేఖరుడి మరణం తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకొచ్చి వైఎస్ఆర్సీపీని స్థాపించి అధికారంలోకి వచ్చారు cm jagan. ఇక తాను ప్రజాసేవ చేస్తానంటూ ప్రజల్లోకి వచ్చారు వైఎస్ షర్మిల. తెలంగాణలో క్రియాశీలక పాత్ర పోషించారు. రాజకీయాలకు తాను సైతం అంటూ వైఎస్ఆర్టీపీని స్థాపించి అనేక మైళ్ళు పాదయాత్ర చేసి చివరి క్షణంలో కాంగ్రెస్లోకి పార్టీని విలీనం చేశారు షర్మిల. ఇక టీడీపీ నేత చంద్రబాబుతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జట్టుతో వైసీపీకి బొప్పి కట్టిన పరిస్థితి రాష్ట్రంలో నెలకొందనే చెప్పాలి. ఒకవైపు రా కదలిరా అంటూ వరుస సభల్లో జగన్ సర్కార్ వైఫల్యాలు ఎండగడుతున్నారు చంద్రబాబు. మరికొద్ది రోజుల్లోనూ జనంలోకి రానున్నారు జనసేనాని. ఇటువంటి తరుణంలో వైసీపీకి ముందు చూస్తే నొయ్యి, వెనక చూస్తే గొయ్యి అన్నట్లు వైసీపీ పరిస్థితి ఏర్పడింది. అదే కాంగ్రెస్ చేతిలో చేయి కలిపి అన్న మీదకు బాణం సంధిస్తూ జగన్కు మరో ప్రత్యర్థిగా నిలిచారు వైఎస్ షర్మిల. ఏపీలో కాంగ్రెస్ పార్టీ నీచ రాజకీయాలు చేస్తోందని cm jagan విమర్శలు గుప్పించిన విషయం తెలిసిందే. తిరుపతిలో ఇండియా టుడే విద్యా సదస్సులో ఆయన పాల్గొన్నారు. విభజించి పాలించడమే కాంగ్రెస్ పార్టీ నిత్య విధానమన్నారు. కాంగ్రెస్ గతం నుంచి పాఠాలు నేర్చుకోలేదని ఎద్దేవా కూడా చేశారు. ఆ పార్టీకి మరోసారి దేవుడు గుణపాఠం చెబుతాడని cm jagan అన్నారు. తమ ప్రభుత్వం మీద మంచి పేరు ఉన్నా కూడా అక్కడే ఉండే స్థానిక ఎమ్మెల్యేలకు చెడ్డ పేరు రావడం వల్ల అది పార్టీపై పడుతుందని చెప్పారు. అందువల్లే ఎమ్మెల్యేలను మార్చుతున్నట్లు cm jagan తేల్చి చెప్పారు. మరి చూడాలి రానున్న రోజుల్లో ఏపీ రాజకీయాల్లో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది.
యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత పోలవరం ప్రాజెక్టు మళ్ళీ రివర్స్ టెండరింగ్ అని చెప్పి ఏకంగా 10,000 కోట్లు ఉన్న రాజశేఖర రెడ్డి గారి ప్రాజెక్టును చంద్రబాబు గారు 30,000 కోట్లకు తీసుకెళ్తే జగనన్న గారు 55,000 కోట్ల ప్రాజెక్టుగా చూపించారు. కానీ దాని ఎత్తు తగ్గించి 90 టీఎంసీల ప్రాజెక్టే అన్నారు. సరే పోనీ అదైనా చేశారా అంటే కేంద్రంతో మాట్లాడుతున్నాము, వాళ్ళతో మాట్లాడుతున్నాము, వాళ్ళతో మాట్లాడుతున్నామని మాటలు సాగదీసి సాగదీసి సాగదీశారే తప్ప ఇంతవరకు పోలవరం ప్రాజెక్టు కాలేదు. 2021లో పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తాను అని చెప్పిన జగనన్న గారు ఇప్పుడు 2023 అసలు పోలవరం గురించి ఊసే లేదు, మాటే లేదు.
ఏమైంది? ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇదే జగనన్న గారు నిన్న అదే పనిగా ప్రభుత్వ డబ్బు ఖర్చు పెట్టారని ఒక ఆరోపణ ఉంది. అదే సదస్సులో జగనన్న గారు చెప్పిన మాట, కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ను చీల్చింది, నా కుటుంబాన్ని కూడా చీల్చింది అన్నారు. వేదిక మీద ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు చేసిన వ్యాఖ్య, కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ను చీల్చింది, నా కుటుంబాన్ని చీల్చింది, దేవుడే గుణపాఠం చెప్తాడు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా అభివృద్ధి లేకుండా ఇంత దయనీయ స్థితిలో ఉంది అంటే దానికి కారణం ముందు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు, ఇప్పుడు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతులారా చేసుకున్నది జగనన్న గారు. దీనికి సాక్ష్యం దేవుడు, దీనికి సాక్ష్యం నా తల్లి విజయమ్మ, రాజశేఖర రెడ్డి గారి భార్య, దీనికి సాక్ష్యం నా యావత్ కుటుంబం. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఇబ్బందుల్లో ఉంటే 18 మంది ఎమ్మెల్యేలు ఆ రోజు రాజీనామాలు చేసి జగనన్న వైపు నిలబడితే వాళ్ళను మంత్రులను చేస్తానన్నాడు జగనన్న. ఈరోజు వాళ్ళలో ఎంతమంది మంత్రులుగా ఉన్నారు? వాళ్ళు రాజీనామాలు చేస్తే అమ్మ నేను వాళ్ళ కోసం తిరిగా, వాళ్ళ గెలుపుకు పాటుపడ్డాం, వాళ్ళను గెలిపించాం.
ఇక ఏపీ రాజకీయాలు రసవత్తరంగా మారాయనే చెప్పాలి. కుటుంబాలను చీలుస్తున్నారంటూ cm jagan తిరుపతిలో చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. కొంత నిరాశ చెందారన్నట్టే చెప్పుకుంటున్నారు. ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి టీడీపీ మాజీ ఎమ్మెల్యే మాడుగుల రామానాయుడు గారు లైన్లో సిద్ధంగా ఉన్నారు. రామానాయుడు గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
చూస్తున్నారు కదా నిన్న cm jagan చేసిన వ్యాఖ్యలు మనం ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు అంటే, ఇప్పటికిప్పుడు దిగిపోవాల్సిన పరిస్థితి వచ్చినా ఆనందంగా దిగేస్తాను, ప్రజల పక్షాన నేనున్నాను, వాళ్ళకి చాలా సహాయ సహకారాలు అందించాను, అభివృద్ధి చేశానంటూ చెప్పుకున్నారు cm jagan నిన్న. చూసుకుంటే దీన్ని బట్టి ఎలా అర్థం చేసుకోవచ్చు?
జగన్మోహన్ రెడ్డి గారికి ఓటమి భయం ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఏదైతే వాళ్ళ అనైక్యతతో కూడుకున్నటువంటి ఈ రాష్ట్రాన్ని పూర్తిగా అప్పుల పాలన నెట్టేసి అవినీతి ఏదైతే ఉందో పరాకాష్ఠకు చేరినటువంటి పరిస్థితులు పూర్తిగా ప్రజలు తెలుసుకున్నారు. గతంలో ఏదైతే మాయ మాటలు చెప్పి మోసం చేసి ప్రజల్ని మోసం చేసి ఓట్లు వేయించుకొని ఏ ఒక్క వర్గానికి కూడా న్యాయం జరగలేదన్నది స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఏ యాత్ర చేసి బస్సు యాత్రలు చేసినా, సాధికార యాత్రలు చేసినా, ఏ కార్యక్రమం చేసుకొచ్చినా సరే ప్రజల్ని భయపెట్టి ఏవైతే సంక్షేమ పథకాలు ఏవైతే అందిస్తారో ఆ పథకాలను మీకు అందాలంటే మా మీటింగ్కి రావాలి, లేదు అంటే మా మీటింగ్కి వచ్చే పరిస్థితి లేదు, మీకు మా మీటింగ్ రాకపోతే మీకు పథకాలు అందవు అనేటువంటి భయపెట్టి వాలంటీర్ల ద్వారా అక్కడ ఉన్న నాయకుల ద్వారా భయపెట్టి వారు మీటింగ్ కండక్ట్ చేస్తున్నారు తప్ప ఒక నాయకుడి మీద ఒక మీటింగ్ పెట్టామంటే ఒక అభిమానంతో రావాలి, ఒక ఇష్టంతో రావాలి. కానీ వీళ్ళు ఈ రోజు చేస్తున్నట్టు ఇప్పుడు షర్మిల గారికి ఒక పదవి వ్యామోహం, పదవి కావాలా, వీళ్ళు ఎవరైతే ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి పదవులు కావాలా, పదవులతోనే రాజ్యాన్ని ఏలాలా, పదవులతో ఉన్నటువంటి అవినీతి చేయాలి. వీళ్ళ కుటుంబమే దానితో తార్కాణం. నేను ఇందాక ఒక మాట అన్నాను, చంద్రబాబు నాయుడు గారు గతంలో 5 సంవత్సరాలు ఉన్నప్పుడు చేసినటువంటి పరిపాలనలో తప్పులు ఉన్నాయి, దానివల్ల చెడిపోయింది రాష్ట్రం అని చెప్పి. నిజంగా సిగ్గున్నదా ఆవిడకి? నిజంగానే ఆవిడ మాట అన్నది అంటే ఒక పెద్ద మనిషి, తండ్రి కాదు, తండ్రి ప్రతిపక్ష నాయకుడు కాదు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారు, ఆ రోజు ఆర్థికవేత్త అయినటువంటి మన్మోహన్ సింగ్ గారు మాజీ ప్రధానమంత్రి గారు, ఆవిడ చంద్రబాబు నాయుడు ఆయన చంద్రబాబు నాయుడు గారిని చాలా కొనియాడారు.
ఓకే.
ఈరోజు ప్రధానమంత్రి కూడా ఆ రోజు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉండి చంద్రబాబు నాయుడు తర్వాత ముఖ్యమంత్రి అయినప్పుడు చంద్రబాబు నాయుడు తీసుకొచ్చినటువంటి ఆర్థిక సంస్కరణలు కావచ్చు, ఏదైతే మహిళా సాధికారతకు చేకూర్చాలని చెప్పి ఆ రోజు డ్వాక్రా సంఘాలు ఏవైతే సృష్టించారో ఆ సిస్టాన్ని ఆయన ఫాలో అవుతూ అనేక రకాల దేశంలో అనేక అన్ని విధాలుగా కూడా ఏదైతే పనికాహార పథకాన్ని ఆ రోజు కన్వీనర్ గా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు కన్వీనర్ గా ఉన్నప్పుడు పనికాహార పథకాన్ని సృష్టించారు, పేదవాడికి పని కల్పించారు, అభివృద్ధి చూపించారు ఆ యొక్క కార్యక్రమం ద్వారా. అంటే ఇలాంటివన్నీ కూడా చేసి ఉద్యోగాలు ఏవైతే అనేక రకాల ఉమ్మడి రాష్ట్రాన్ని ఇంత బ్రహ్మాండంగా అభివృద్ధి చెందిస్తే ఇన్ని రకాలుగా దేశంలో ఒక అగ్రరాష్ట్రానికి మార్చడం కోసం ఆయన కృషి, చంద్రబాబు కృషి ఎంతైనా ఉంది. ఆయన ఈరోజు మాట్లాడడానికి సిగ్గుంది అడుగు. మీ తండ్రి
ఓకే, రామానాయుడు గారు చూసుకుంటే అంటే చంద్రబాబు 5 సంవత్సరాలు పరిపాలించారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు పరిపాలించారు, అందుకే ఏపీకి నష్టం జరిగిందనే వ్యాఖ్యలు చేశారు ఆమె.
ఏమండి, ఆవిడే చంద్రబాబు నాయుడు అంటే మాత్రం ఒప్పేది లేదండి. ఎందుకంటే దేశంలో ఉన్నటువంటి అందరూ కూడా కొనియాడుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి అంటే స్పష్టంగా ఆవిడ కూడా తెలుసు. ఆవిడకి తెలీదా? పదవులు ఆవిడని ఉపయోగించుకున్నారు. ఆ రోజు జైల్లో ఉన్నాడు, పాదయాత్ర చేయించుకున్నాడు. కనీసం ఒక ఎంపీ కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎమ్మెల్సీ కానీ కనీసం, ఎందుకంటే పక్కన ఉన్న రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే చంద్రశేఖరరావు గారు తండ్రికి, కొడుక్కి, దాని కూతురికి, మేనల్లుడికి, ఇంకా మేనల్లుడికి, కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా పదవులు ఇచ్చి వాళ్ళకి ఒక అంటే ఏదైతే ఒక గౌరవాలు తీసుకొచ్చారు. తర్వాత ఏదైతే విషయం కుటుంబ పాలన అని కూడా అనుకున్నాడు.
ఓకే.
కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ఏదైతే సైకో ఏదైతే ఉందో ఆ సైకో అనేది స్పష్టంగా ఆ కుటుంబానికే తెలిసింది, మనం చెప్పడం కాదు. ఆ కుటుంబంలో తల్లి కూడా తెలిసింది. తల్లి ఏమో పక్కన తెలంగాణ వెళ్ళిపోయి ఆ తెలంగాణలో ఉన్న మీడియా వాళ్ళు అడిగితే ఆ పక్క రాష్ట్రం మాకు సంబంధం ఏంటి అడుగుతుంది. అంటే ఈ రాష్ట్రం కాదని మీరు చెప్పింది తల్లి. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఉందో మా రాష్ట్రం కాదు, ఆ రాష్ట్రం సంబంధం ఏంటి అని ఆవిడ చెప్తుంది. ఈవిడేమో పాదయాత్ర చేసుకుని అంటే అక్కడికి ఒక ప్లాన్ వేసి అంటే ఈ తెలంగాణని మేము వెళ్ళేద్దాం, ఆంధ్ర రాష్ట్రాన్ని మీరే వెళ్ళేది, ఇదంతా ఒక కుటుంబంలో జరుగుతున్నట్టు ఏవైతే ఒక ప్రజల్లో మోసం చేయడం కోసం పెద్ద ఎత్తుగడిది.
ఓకే.
వాళ్ళు వాళ్ళు కీచులాడుకునేది కూడా ఎత్తుగడే, ప్రజలు మోసపోవడానికి వీల్లేదు.
అంటే ఈ విమర్శలు చేసుకోవడం కూడా ఎత్తుగడే అంటారు మీరు. ఈ విమర్శలు చేసుకోవడం ఎత్తుగడే ప్లాన్ అంటారు.
డెఫినెట్ గా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న మాటలన్నీ కూడా ఏదైతే ప్రభుత్వ వ్యతిరేక ఓటుని మళ్ళీ ఇతర ప్రతిపక్షాన్ని పోకుండా ఉండడం కోసం చేస్తున్న పెద్ద పెద్ద ఎత్తుగడిది 100%. ఆ రోజు రాజశేఖర రెడ్డి కూడా అలాగే చేశారు. చిరంజీవి గారిని ఆ రోజు ఏదైతే పిఆర్పి పార్టీ పుట్టించిందో ఆ పుట్టినప్పుడు కూడా లేదైతే నేను 100% తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో 2009. అదే మాదిరిగా ఈ రోజు మొన్న కూడా పవన్ కళ్యాణ్ గారిని విడగొట్టారు అనేక రకాలుగా.
ఓకే.
ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ఒక బ్రహ్మాండంగా 16,000 కోట్ల రూపాయలు లోటు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని రెండింతలు వృద్ధి తీసుకెళ్తున్న ఘనత చంద్రబాబు నాయుడు గారిది.
ఓకే. అంటే వాళ్ళు ఎన్ని విమర్శలు చేసుకున్నా ఇద్దరు ఒకటే అంటారు, అంతేనా?
పోలవరాన్ని 100% అది ఒక పెద్ద పెద్ద ఎత్తుగడ. ఇది ప్రజలు పిచ్చోళ్ళు కాదు, ప్రజలు ఎదురోళ్ళు కాదు.
ఓకే.
వీళ్ళు చేసినటువంటి మోసాలు, వీళ్ళు చేసినటువంటి వ్యవహారాలు అన్ని కూడా తెలిసిపోయాయి.
ఓకే.
తండ్రి గారు రాజశేఖర రెడ్డి ఎక్కడ ఉన్నారు మనం ఆయన అన్నానికి వీలేదు. నేను అన్నాను చెప్పి బాధ కాదు, ఆయనతో నేర్చుకుని నేను కూడా తిరిగివాడినే. కానీ సమాజాన్ని ఈరోజు పూర్తిగా భ్రష్టు పట్టించారు. లేకపోతే మన ఆంధ్రప్రదేశ్ ఒక ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల్లో ఉన్నటువంటి కొన్ని కొన్ని చిన్న చిన్న దేశాలు ఏవైతే అభివృద్ధిని బ్రహ్మాండంగా చేర్చుకున్నాయో ఆ స్థాయిలో ఉండవలసిన రాష్ట్రం ఇది. చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూగా ముఖ్యమంత్రి అయి ఉంటే 2004లో అంటే ఓడిపోకుండా ఉండి ఆయనే కంటిన్యూగా ఉంటే ఈ ఆంధ్రప్రదేశ్ ని ప్రపంచ పటంలోనే భారతదేశం అని చెప్పుకోరు, ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకునే విధంగా మలిచేవారు, అభివృద్ధి చేయించేవారు.
ఓకే.
కానీ దురదృష్టం ప్రజలు ఒక కొన్ని మాయ మాటలు, మోసపూరిత మాటలు నమ్మి ఆ రోజు ఈ ఉచిత కరెంట్ అని అంటే ఆయన అన్నారు, క్లియర్ చెప్తున్నారు. ఈ రోజు పరిస్థితి చెప్పండి అమ్మా, పవర్ సెక్టర్ ఏ పరిస్థితి తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి? ఏదైతే మనకున్నటువంటి రహదారులు ఏవైతే ఏ పరిస్థితులు చెప్పండి, నరకాన్ని చూస్తున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి హయాంలో నరకం. 5 సంవత్సరాలు కూడా ప్రయాణం చేయాలనుకుంటే ఎక్కడ ఏమవుతున్నాయో ఏం జరుగుతుందో అని చెప్పి ఇంటికి వచ్చి ఇంటి నుంచి బయలుదేరిన వాడు మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళాలంటే వస్తాడా రాడా, వచ్చినా సరే ఏ ఏ
అలాగే రామానాయుడు గారు చూసుకుంటే అంటే cm jagan తిరుపతిలో చేసిన వ్యాఖ్యలకి షర్మిల కౌంటర్ కూడా ఇచ్చారు. మీరు చేసిన నష్టాన్ని భరిస్తున్నాను, అది అమ్మకి తెలుసు, ఇంట్లో వాళ్ళకి తెలుసు అంటూ వ్యాఖ్యలు కూడా చేశారు. ఎంతమంది త్యాగాలు చేస్తే, ఎంతమంది ఆస్తులు అమ్ముకుంటే మీరు సీఎం అయ్యారు, ఇది పక్కన పెట్టేస్తున్నారు అందరినీ గుర్తించకుండా అంటూ కూడా ఆమె వ్యాఖ్యలు మనం చూసాము. దీన్ని ఏమంటారు మీరు?
ఏమిటి ఇది? దీనికి మాత్రం షర్మిలా గారు అన్న మాటకైతే మాత్రం నేను కొంతవరకు ఏకీపిస్తాను. ఎందుకు అని అంటే ఈరోజు ఎంపీలు అధికార జీవిత చరిత్రలో అధికార పార్టీ ఎంపీలు కానీ అధికార పార్టీ ఎమ్మెల్యేలు కానీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు చాలా తక్కువ, అరుదు. అంటే ఆ నాయకుడిని వ్యతిరేకించడం. మరి ఆయనకి ఏమొచ్చిందో తెలియదు కానీ ఈ రోజున పరిస్థితులు అయితే మాత్రం ఉన్నటువంటి పార్టీల నుంచి ఉన్నటువంటి నాయకులే బాబు ఈ స్థాయిలో ఒక మాట లాస్ట్ టైం ఒక మాట అన్నారు, 175 170 why not అని చెప్పి మీ మీద అందరి మీద కూడా సర్వేలు చేస్తాను, ఆ సర్వేలకు అనుగుణంగా మీరు ఉంటేనే మేము మీకు అందరికీ మళ్ళీ టికెట్లు ఇస్తామని చెప్పి ఒక మాట అన్నారు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళు ఏమన్నారు, అసలు మీ పనితనం బాగోదు, మీ మీద మేము సర్వే చేయించుకున్నాను వాళ్ళు అంటారు ఆ ఎమ్మెల్యే.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు మా మీద నెట్టికంటే మా మీద నెట్టితే మాత్రం చాలా అసలు అసహ్యంగా ఉంది ఈ యొక్క మాట. మీరు మీ పనితీరును సర్వే చేసుకోండి, మీ పనితీరు బాగోక ఈరోజు రాష్ట్ర కూడా ఈరోజు పూర్తిగా చిన్నాభిన్నం అయిపోయింది. ఏదైతే మనకి ఇచ్చిన మీరు ఇచ్చిన వాగ్దానాలు జనవరి 1 క్యాలెండర్ కానీ, మధ్య మాఫీ కానీ, ఇవన్నింటినీ కూడా ప్రజలు ఈరోజు సున్నితంగా పరిశీలించారు. మాయ మాటల్లో పడిపోయారు.
అంటే రామానాయుడు గారు ఎమ్మెల్యేలను మార్చినా మార్చకపోయినా ప్రభుత్వ పనితీరు బాగుంటే ప్రజలే ఆహ్వానిస్తారంటారు, అంతేనా?
డెఫినెట్గా అది అందరూ
ఓకే.
ఈరోజు ఆ రోజు మోసపు మాటలు. మన రోజు రాజకీయాల్లో అనేక రకాలుగా ఉన్నారు మంత్రులు. నేను అంటున్నాను, రాజకీయాలు ఈరోజు ప్రజల్లో చాలా వరకు కూడా అసహనం ఏర్పడడానికి కారణం ఏంటంటే ఈ రోజు గడిచిన 5 సంవత్సరాలు కూడా ఈరోజు ప్రజలందరినీ కూడా అన్ని వర్గాల వారిని కూడా మోసం చేసి ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు మొత్తం మోసం చేశారు, దొంగతనం చేశారు. పంచాయతీరాజ్ శాఖ నిధుల్ని పూర్తిగా దొంగతనం చేశారు. అంటే ఏ ఒక్క గవర్నమెంట్ ఆఫీసర్ కూడా ఒక్క పని లేకుండా పోయింది. ఉదాహరణకు ఇరిగేషన్ ఉంది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో ఎంతమంది అయితే పనిచేస్తున్నారో ఈ 5 సంవత్సరాల్లోనూ నేను ఈ పని 10 లక్షల రూపాయలు గవర్నమెంట్ నిధులు ఇచ్చింది, పని చేశాను. ఈ పని మీద నేను ఈ యొక్క వర్క్ చేయడం వల్ల నాకు జీతం తీసుకున్నానని చెప్పి ఒక్క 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 వ్యక్తి అయినా సరే, ఒకటి ఏఈ కానించి, డిఈ కానించి, ఈఈ కానించి, ఎస్సీ కానించి ఎవరైనా చెప్పగలరు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో? అలాగే Panchayati Raj వ్యవస్థలో ఏమైనా ఒక సచివాలయం ఏదో బిల్డింగ్ కట్టుకొని వాళ్ళకి ఏదో కమిషన్ కోసం కార్యక్రమం చేస్తారు తప్ప నా మీద గెలిచిన వ్యక్తి పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఉన్నాడు, బూడి ముత్యాలని, ఇక్కడ మాడుగుల నియోజకవర్గానికి మరి ఉప ముఖ్యమంత్రి కూడా.
Okay okay
నేను ఛాలెంజ్ చేసి అడుగుతున్నాను, పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయి ఉండి పంచాయతీకి ఇచ్చినటువంటి నిధులు ఆయన కూడా సర్పంచ్ చేశాడు, కానీ ఆ రోజు ఉన్నటువంటి ఏవైతే విధులు నిధులు ఏవైతే ఉన్నాయో ఒక గౌరవప్రదంగా ఉండేవి. పంచాయతీ ప్రెసిడెంట్కి ఒక గౌరవం ఉండేది, మర్యాద ఉండేది. ఈరోజు పూచిక పుల్ల కూడా పనికిరాకుండా తీస్తారు. ఏది జగన్మోహన్ రెడ్డి హయాంలో, వైఎస్ఆర్ పార్టీ హయాంలో పూచిక పుల్ల కూడా పనికిరావు అనే విధంగా ఈరోజు పంచాయతీ ప్రెసిడెంట్లు కానీ, ఎంపీటీసీ కానీ, జడ్పీటీసీ కానీ ఎవరికి కూడా పని లేకుండా పోయింది. వాళ్ళు అవమానపడుతున్నారు ఎంతో మంది సర్పంచులు, ఎంపీటీసీలు. ఇగో ఎలక్షన్ నోటిఫికేషన్ రానివ్వండి, ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు మన ఉన్నటువంటి ఎంపీలు ఖాళీ అవడం కాదు జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ నుంచి మొత్తం టోటల్గా ఎవరైతే గతంలో ఏవైతే ఎన్నికలకి వెళ్ళినటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ఇలాంటి వాటి తాలూకు పరిపాలన మేము ఉండడం తగదు, మాకు అన్యాయం చేసుకుంటాం, మమ్మల్ని మేము మోసం చేసుకుంటున్నాం అని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా మాట్లాడుకున్న సందర్భాలు ఉన్నాయి.
ఓకే
నిరుద్యోగులందరూ కూడా ఈరోజు నిరుద్యోగులు క్యాలెండర్ ఇస్తామని నిరుద్యోగులు మోసం చేశాడు. ఈరోజు కూలివాడండి, ఈ రోజు ఈ రాష్ట్రంలో కూలివాడు ఎవరైతే ఉన్నారో ఇసుక దొరక్క సిమెంట్ ఐరన్ రేటు పెరిగిపోయి పనులు లేక ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నటువంటి 50% అబవ్ చెన్నైకో లేదంటే హైదరాబాద్ ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయారు తప్ప ఇంతకుముందు ఒరిస్సా నుంచి వచ్చేవారు మనకి, ఒరిస్సా నుంచి అక్కడ పనులు లేక వచ్చేవారు.
okay okay Ramanaidu గారు. ఓకే
కానీ ఈరోజు మన దగ్గర, అందుకని అంటాను ఇది పెద్ద డ్రామా. ఈరోజు తల్లి కూతురు కొడుకు ఆడుతున్న పెద్ద.
ఓకే, thank you Ramanaidu గారు, thank you so much. కుటుంబాలను చీలుస్తున్నాయి రాజకీయాలు. అవును, ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ఇదే హాట్ టాపిక్గా మారింది. ఏపీ రాజకీయాల్లో రసవత్త రాజకీయం నడుస్తోంది. మరి ఒక కొమ్మకు పూచిన పువ్వులు ఈ అసెంబ్లీ ఎన్నికల్లో కత్తులు దూస్తున్నాయి. ఒకరిపై ఒకరు ప్రత్యక్ష పరోక్ష విమర్శలు చేసుకుంటున్నారు. వాళ్ళెవరో కాదు, ఆంధ్రప్రదేశ్ మాజీ దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి సంతానమే. వారే CM Jagan, AP PCC chief Sharmila.
తిరుపతిలో జగన్ కుటుంబాలను రాజకీయాలు చేస్తున్నారు, చీల్చేస్తున్నారంటూ కూడా ఆయన తీవ్ర మనస్తాపంతోనే వ్యాఖ్యలు చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మనతో మాట్లాడడానికి ఏపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ రాకేష్ గారు లైన్లో సిద్ధంగా ఉన్నారు. రాకేష్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
రాకేష్ గారు చెప్పండి, సీఎం జగన్ వ్యాఖ్యలకి షర్మిల గారు కూడా కౌంటర్ ఇచ్చారు, దీనిపై మీరు ఏమంటారు?
నేను కూడా ఇక్కడనే షర్మిలమ్మ గారితోనే ట్రావెల్ చేస్తున్నానండి.
ఓకే.
వాళ్ళ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని విభజించినట్టే నా కుటుంబాన్ని కూడా కాంగ్రెస్ విభజించిందని చెప్పి కూడా ఆయన స్టేట్మెంట్ చేయడం జరిగింది తిరుపతిలో. మనం ఒకసారి చూసుకుంటే దాని బ్యాక్గ్రౌండ్, షర్మిలమ్మ జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు పార్టీని దాదాపు 3800 కిలోమీటర్లు నడిచి ఆ పార్టీని కాపాడి రక్షించి అధికారం తీసుకొచ్చినట్టు వ్యక్తి షర్మిలమ్మ గారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక కళ్ళు నెత్తిరెక్కి తల్లిని చెల్లిని అన్యాయంగా ఇంటిలోంచి బయట పంపించేసి వాళ్ళ పర్సనల్ వ్యవహారాల సంగతి మనకు తెలియదు, కానీ అంత దారుణంగా ప్రవర్తించి రాజకీయంగా ఎన్ని ఇబ్బందులు పెట్టాలో చివరికి ఆయన గన్మెన్లు తీసే పరిస్థితి కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చే పరిస్థితి చేశారు. ఆవిడ ఏం డైరెక్ట్ గా వైఎస్ఆర్సీపీ నుంచి కాంగ్రెస్ లో చేరలేదండి. ఆవిడ సొంత పార్టీ పెట్టుకున్నారు. సొంత పార్టీ పెట్టుకున్నాక కాంగ్రెస్ లో వచ్చి కలిశారు. రాజశేఖర రెడ్డి గారి ఆశయాల సాధన కోసం కాంగ్రెస్ పార్టీయే సరైన మార్గం అని ఆవిడ నమ్మినారు. మేడం గాంధీ గారిని కలిశారు. వాళ్ళు కూడా ఆనాడు రాజశేఖర రెడ్డి బిడ్డ కనుక సొంత బిడ్డలాగా ట్రీట్ చేసి షర్మిలమ్మ గారిని పార్టీలో తీసుకున్నారు. షర్మిలమ్మ గారికి అన్యాయం చేసింది జగన్మోహన్ రెడ్డి. షర్మిలమ్మ గారికి ఆస్తుల్లో వాటా లేకుండా, షర్మిలమ్మ గారి రాజకీయాల్లో కూడా కనీసం రాజ్యసభ సీటు కూడా ఇయ్యని పరిస్థితి.
ఓకే.
రిలయన్స్ అంబానీ చెప్పినటువంటి వ్యక్తి పరిమళ నత్వానీ గారికి రాజ్యసభ ఇచ్చి ఆనాడు రాజశేఖర రెడ్డి చావు కారణమైనటువంటి రిలయన్స్ అని చెప్పి నువ్వే రాళ్ళు వేయించి రిలయన్స్ స్టోర్ల మీద ఇవాళ అటువంటి రిలయన్స్ అంబానీ చెప్పిన వ్యక్తికే నువ్వు రాజ్యసభ ఇచ్చినావంటే మీరు ఎటువంటి వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు, రాజశేఖర రెడ్డి చావు కారణం మీరు ప్రోత్సహిస్తున్నారు, మీకోసం కష్టపడిన వాళ్ళు మీరు నడి రోడ్లో వదిలేస్తున్నారు అనేది క్లియర్ గా అర్థమవుతుంది. కనుక జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా కుటుంబాన్ని చీల్చుకోవడం ఆయన సొంత స్వయంకృత అపరాధం తప్ప కాంగ్రెస్ పార్టీ ప్రమేయం దీనిలో లేదండి.
అంటే రాకేష్ గారు చూసుకుంటే అంతకుముందు సొంత బాబాయిని నాకు వ్యతిరేకంగా పోటీ చేయించారు, ఇప్పుడు షర్మిలని కూడా నా సొంత చెల్లెల్ని కూడా రాజకీయం చేసేసి చీల్చేస్తున్నారు అని చెప్పారు. మరోపక్క అంటే షర్మిల కాంగ్రెస్లో చేరడంతో జగన్ నైరాశ్యంలోకి వెళ్ళిపోయారని అనుకోవచ్చా?
సొంత
కొంత అసంతృప్తి చెందారని అనుకోవచ్చా?
ఇప్పుడు అసంతృప్తి కాదని భయం జగన్మోహన్ రెడ్డికి. షర్మిలమ్మ కాంగ్రెస్ లో చేరితే ఎక్కడ అసలు శిష్యులైన కాంగ్రెస్ వాదులు, అసలు శిష్యులైన రాజశేఖర రెడ్డి అభిమానులు కాంగ్రెస్ పార్టీతో వెళ్ళిపోతానే తన నిజస్వరూపం బయట పెట్టింది షర్మిలమ్మ గారు. కనుక ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతున్నారు షర్మిలమ్మను చూసి. అందుకే అడుగడుగున ఆ సకల శాఖల మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి కానీ, వైవి సుబ్బారెడ్డి కానీ, ఆ నారాయణ స్వామి కానీ పని పాట లేని వాళ్ళు వీళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలియదు. వాళ్ళ కోసం కాన్స్టిట్యున్సీలో ప్రచారం చేసి గెలిపిస్తే ఇవాళ కష్టమంతా షర్మిలమ్మది, ఇవాళ అనుభవిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు.
కనుక జగన్మోహన్ రెడ్డి గారు కేవలం షర్మిల ముందు భయపడుతున్నారు, కాంగ్రెస్ పార్టీని చూసి భయపడుతున్నారు. రాజశేఖర రెడ్డి గారి అభిమానులంతా కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూసే పరిస్థితి వాళ్ళు ఉందని జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతున్నారు. కానీ దాంట్లో ఆ భయంలో వచ్చే మాట అనేవి తప్ప మరొకటి కాదు. అది జగన్మోహన్ రెడ్డి అసహనం కూడా క్లియర్ గా మనకు తెలుస్తుంది. ఇప్పుడు నీ కుటుంబం చీలడానికి కారణం నీ తండ్రి చావు కారణం కూడా నువ్వే అని అనుమానం కూడా నాకు వస్తుంది ఇప్పుడు ఈ సందర్భంగా.
ఓకే రాకేష్ గారు, చూసుకుంటే అంటే నిన్న cm jagan చేసిన వ్యాఖ్యల్ని బట్టి షర్మిల కౌంట్ ఇచ్చారు. ఎంతమంది త్యాగాలు చేస్తే, ఎంతమంది ఆస్తులు అమ్ముకుంటే నువ్వు సీఎం అయ్యావు, నాకు చేసిన నష్టం అంతా ఇంత కాదు అని చెప్పి కూడా అంటున్నారు. ఏపీ అభివృద్ధి లేకపోవడానికి కారణం కూడా జగన్ రెడ్డే అంటూ కూడా ఆమె ఘాటుగా విమర్శలు చేశారు. దీనిపై ఏమంటారు?
దాంట్లో తప్పేముందండి? దాంట్లో తప్పేముంది? ఇవాళ కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీల కార్యకర్తలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ లాగానే ఉంటుంది పరిపాలన, రాజశేఖర రెడ్డి లాగా పరిపాలిస్తారని చెప్పి నమ్మి ఆస్తులు అమ్ముకొని ఆ 10 సంవత్సరాలు వాళ్ళ సమయాన్ని వృధా చేసుకొని ఈయన కోసం కాయకష్టం చేసి పనిచేస్తే ఇవాళ ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్తను కూడా పట్టించుకునే పరిస్థితి. గ్రామాల్లోనూ వాలంటీర్లు పెట్టి నాయకత్వాన్ని మొత్తం చంపేసేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కనుక కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ కూడా గ్రామ స్థాయి నుంచి కూడా చూస్తున్నారు, ఆలోచిస్తున్నారు. షర్మిల మంతలో వెళ్తేనే తిరిగి రాజన్న రాజ్యం సాధ్యమవుతుంది రాష్ట్రంలో అనేది ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ యొక్క కార్యకర్తల ఒక ఆలోచన. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అరాచకాలు బయటపడుతుందనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఫ్రస్ట్రేషన్ లెవెల్ పెరిగిపోయి ఇవాళ ఇటువంటి మాటల్ని మాట్లాడుతున్నారు.
ఓకే, అంటే మొన్నటిదాకా 175 సీట్లు మావే అంటూ ధీమాగా ఉన్న cm jagan ఇప్పుడు సడన్ గా ఈ మాటల వెనక అంటే కొంత చాలా వరకు నిరాశకై గురయ్యారని అనుకోవచ్చా? అలాగే చూసుకుంటే షర్మిల ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా దూసుకుపోనుంది ఎన్నికల్లో?
అమ్మా, ఇప్పుడు నేను నిన్నటి నుంచి ఇచ్చాపురం నుంచి వాళ్ళ కాకినాడలో ఉన్నాం. మొన్న శ్రీకాకుళం జిల్లా కార్యకర్తల నాయకుల సమావేశం జరిగింది, విజయనగరం జరిగింది, విశాఖపట్నం జరిగింది, మన్యం జరిగింది, అరకు జిల్లా జరిగింది, అనకాపల్లి జరిగింది. ఇవాళ కాకినాడ ఇప్పుడే పూర్తి చేసుకొని ఏలూరు వెళ్తున్నారమ్మా.
Okay,
ఎక్కడ చూసినా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు కూడా మీరు.
right, thank you Rakesh. ఇదే అంశంపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ఉదయ్ అందిస్తారు. ఉదయ్, చెప్పండి, ఏపీ రాజకీయాలు రసవత్తరంగా మారినట్టు తెలుస్తోంది, డీటెయిల్స్ ఏంటి?
Good afternoon Bhavani. ఎన్నికలకు ముందే ఏపీలో రాజకీయ వేడైతే రగులుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వివిధ పార్టీల నేతలు అయితే ఏపీ మొత్తం సుడిగాలి పర్యటన చేస్తూ పార్టీ పటిష్టత కోసం తీసుకోవాల్సిన చర్యలపై పార్టీ కేడర్తో మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఇప్పుడు కాకినాడ జిల్లాలో అయితే నారా భువనేశ్వరి అయితే ఇప్పటికే కాకినాడ చేరుకుని నిజం గెలవాలనే పర్యటన అయితే చేస్తున్నారు. అదేవిధంగా షర్మిల ఏపీసీసీ అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటిసారిగా కాకినాడ అయితే వచ్చారు. ఆమె పార్టీ కేడర్తోనూ అలాగే నాయకులతోనూ అయితే విస్తృత సమావేశాలు అయితే నిర్వహిస్తున్నారు. ఈ రోజు జరిగిన పార్టీని ఉద్దేశించి పార్టీ నేతలను ఉద్దేశించి మాట్లాడిన షర్మిల అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై తీవ్ర వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని నా కుటుంబాన్ని చీల్చిందని జగన్ మాట్లాడుతున్నారని, అలాగే దేవుడే గుణపాఠం చెప్తున్నారని కూడా జగన్ అన్నారని, ఇవన్నీ నిజానికి ఆంధ్ర రాష్ట్రం ఇలా అభివృద్ధి లేకుండా దయనీయ స్థితిలో ఉందంటే అది జగన్ అలాగే చంద్రబాబు కారణం అని వైఎస్ షర్మిల అయితే విమర్శించడం జరిగింది. ఇవాళ వైఎస్ఆర్ కుటుంబం చీలిందంటే అది చేజేతులు ఎలా చేసుకున్నదే కానీ, జగన్ అన్న చేజేతులా చేసుకున్నదే కానీ దీనికి సాక్ష్యం దేవుడు, దీనికి సాక్ష్యం నా తల్లి, అలాగే వైఎస్ఆర్ భార్య విజయమ్మ కూడా దీనికి ప్రత్యక్ష సాక్ష్యంగా ఉన్నారని చెప్పి షర్మిల చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి పార్టీ ఇబ్బందుల్లో ఉంటే 18 మంది రాజీనామాలు చేసి జగన్ అన్న ఒకవైపు నిలబడితే అధికారంలోకి వచ్చాక మంత్రులు చేస్తానని వీళ్ళందరికీ మాట ఇచ్చాడని, వాళ్ళలో ఎంతమంది ఇప్పుడు మంత్రులుగా ఉన్నారని ఆమె ప్రశ్నించడం జరిగింది. వాళ్ళందరూ రాజీనామాలు చేస్తే తను తన తల్లి కూడా వాళ్ళ కోసం తిరిగామని, పార్టీ గెలుపు కోసం తీవ్రంగా శ్రమించామని కూడా షర్మిల చెప్పడం జరిగింది. వైసీపీ కష్టాల్లో ఉందని నన్ను పాదయాత్ర చేయమన్నారు. అయితే తన పిల్లలను తన కుటుంబాన్ని పక్కన పెట్టి ఎండనక వాననక రోడ్ల పైనే ఉండి యాత్ర చేసి ఈ ప్రజల బాగు కోసమే కదా ఈ యాత్ర చేశానని కూడా.
Right, thank you Uday. ఇది వాటి special drive. Keep watching News 360. నిజం ఆలోచనను మారుస్తుంది.